न्यूज की स्वागत రాయదుర్గం పట్టణంలోని బీటీపీ లేఅవుట్ వద్ద శుక్రవారం వనమహోత్సవం కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు ముఖ్య అతిథిగా పాల్గొని మున్సిపల్ చైర్పర్సన్ పోరాళ్ల శిల్ప అటవీ శాఖ అధికారులతో కలిసి ఆయన మొక్కలను నాటారు ప్రకృతిని కాపాడాల్సిన బాధ్యత మనందరిపై ఉందని గుర్తు చేశారు ప్రకృతిని మనం కాపాడితే అది మనల్ని బ్రతికిస్తోందని పేర్కొన్నారు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని సూచించారు తమ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో మొక్కలు పెంపకంపై అధిక దృష్టి సాధించామని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ దివాకర్ రెడ్డి వైస్ చైర్మన్ బలీభాషా కౌన్సిలర్లు టీడీపీ టౌన్ కన్వీనర్ పసుపులెట్టి రాజు మండల కన్వీనర్ కె హనుమంతు తదితరులు పాల్గొన్నారు అవసరాలు తీరడానికి ప్రకృతి తన ధర్మాలను పాటిస్తూ ఉంది ప్రకృతిని కాపాడుకుంటేనే మళ్ళీ మనం రక్షించుకోగలం మొక్కలు నాటడం అనేది ఒక పవిత్రమైన వ్యాపకం దాన్ని కొంతమంది వ్యసనంగా మార్చుకొని అద్భుతమైన ఫలితాలను సాధించిన వ్యక్తులు మన మధ్యనే ఉన్నారు అయితే నేటి తరం యువకులు యువతులు ఈ మొక్కలు నాటడానికి పెద్దగా ముందుకు రావడం లేదు నేను వాళ్ళందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా ముఖ్యంగా ఉపాధ్యాయులకు విద్యార్థి దశ నుంచినే మనిషికి చెట్టుకు ఉన్న సంబంధాన్ని వనాలకు మనుషులకు ఉన్న అనుబంధాన్ని మీరు పాఠ్యాంశాల్లో లేకపోయినా సామాజిక బాధ్యతతో బోధించండి తప్పకుండా మంచి మనుషులుగా ఎదుగుతారు చెట్టు శివుంతో సమానం అంటే దైవంతో సమానం చెట్టు పెరిగే కొద్దీ వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది అట్లాగే రోగాలు రాకుండా మనుషులను కాపాడతాయి చెట్లు వర్షాలు రావడానికి చెట్లు దోహదం చేస్తాయి కాబట్టి మనిషికి చెట్టుకు ఉన్న విడదయ్య రాని బంధాన్ని మరింత బలోపేతం చేసే దిశగా ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఈ మొక్కల పెంపకాన్ని ప్రోత్సహిస్తూ ఉంది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అట్లాగే ఉప ముఖ్యమంత్రి పర్యావరణ అటవీ శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్న పవన్ కళ్యాణ్ గారు యాభై శాతం పచ్చదనాన్ని పెంచాలని రాష్ట్రంలో నిబద్ధతతో పనిచేస్తూ ఉన్నారు కాబట్టి ఈరోజు వన మహోత్సవ సందర్భంగా ప్రజలందరికీ మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మొక్కలు పెంచే పనిని పిల్లలకు నేర్పించండి వాళ్ళల్లో నైతిక విలువలు పెరగడానికి ఈ మొక్కల పెంపకం కూడా ఎంతో దోహదం చేస్తుంది కాబట్టి అందరూ కూడా మొక్కల పెంపకాన్ని ఒక బాధ్యతగా సామాజిక బాధ్యతగా స్వీకరించి ఇందులో పాలు పంచుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను